అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు ntr bharosa పెన్షన్లో భాగంగా దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మనము ఆ అప్డేట్ ఏంటి అన్నది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. దివ్యాంగ విద్యార్థులు ఎవరికైతే ntr bharosa pension వస్తూ ఉందో వాళ్ళు ఇంక మీదట నెల నెల వాళ్ళ ఇంటికి వద్దకు రావాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో ntr bharosa pension తీసుకుంటున్న వాళ్ళు కానీ డిఆర్డిఏ ఆఫీస్లో అంటే మీ జిల్లా సర్ప ఆఫీస్లో వెళ్ళి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అవి కానీ ఇచ్చినట్లయితే ఇంక మీదట వారి యొక్క పెన్షన్ వాళ్ళ అకౌంట్లోనే పడిపోతుంది. వారు వారి ఇంటి వద్దకు వచ్చి తీసుకోవాల్సిన అవసరమైతే ఉండదు. ప్రభుత్వము ఎవరైతే దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో వారు ప్రతి నెల వారి ఇంటి వద్దకు వచ్చి తీసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారని వారి కోసమనే ప్రత్యేకంగా ఈ సర్వీస్ని అయితే తీసుకొని రావడం జరిగింది. దీనికి ఎవరికైతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడాలి అనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ నేను చెప్తున్న పత్రాలన్నీ రెడీ చేసుకొని డిఆర్డిఏ ఆఫీస్లో కానీ ఇచ్చినట్లయితే వాళ్ళకి వచ్చే నెల నుంచి వారి యొక్క ntr bharosa పెన్షను 6,000 రూపాయలు వారి యొక్క బ్యాంక్ అకౌంట్కే పడుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే విద్యార్థుల యొక్క స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. అంటే ఎవరైతే చదువుకుంటున్నారో ఆ విద్యార్థులకు మాత్రమే వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి ntr bharosa pension అనేది 6,000 రూపాయలు వేయడం జరుగుతుంది. దాంతోపాటు బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీ జిరాక్స్ అయితే ఉండాలి, ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి, సదరం సర్టిఫికేట్ జిరాక్స్ ఉండాలి, దాంతోపాటు పెన్షన్ ఐడి నెంబర్ అయితే ఉండాలి. తర్వాత స్కూల్లో కాలేజీలు ఎక్కడైతే చదువుతున్నారో వారి యొక్క identity proof, school college identity proof మరియు ఫోటో అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. దాంతోపాటు ఎంపీడీఓ అంటే ఆ మండల అధికారి యొక్క ధృవీకరణ పత్రం ఉండాలన్నమాట. అంటే వీళ్ళు వికలాంగులే, వీళ్ళు కాలేజీల్లో చదువుతున్నారు కాబట్టి వీళ్ళకి అకౌంట్కి డబ్బులు వేయండి అన్నట్లు ఎంపీడీఓ సార్ కూడా మీకు కానీ అప్రూవల్ ఇచ్చినట్లయితే, ఒక ధృవీకరణ పత్రం ఇచ్చినట్లయితే ఈ 8 పత్రాలు తీసుకుని మీరు డిఆర్డిఏలో పీడీ సార్ ఉంటారు, అక్కడ వాళ్ళకి కానీ తీసుకుని పోయి ఇచ్చినట్లయితే ఇవన్నీ కూడా వారు వచ్చే నెల నుంచే మీకు ntr bharosa pensions మీ యొక్క అకౌంట్కి వేయడం జరుగుతుంది. మీకు దీనికి సంబంధించి ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో కానీ తెలియజేసినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.